మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే కోటి రూపాయల డబ్బులు మీకు వస్తే మీరేం చేస్తారు అనేది టాపిక్. ఇది కామెంట్లో చెప్పండి. కోటి రూపాయల డబ్బులు వస్తే మధ్యతరగతులు ఒక్కసారిగా మీరేం చేస్తారు, ఆ డబ్బును మీరు ఎలా ఖర్చు పెడతారు అనేది ఈ టాపిక్ అనమాట. మేమైతే మటు కోటి రూపాయల డబ్బులు వస్తే ముందుగా మామయ్యని అడుగుదాం, ఆ కోరిక కనుక్కుందాం. కోటి రూపాయల డబ్బులు వస్తే ఏం చేస్తావు నువ్వైతే?
నేనైతే ఏం చేస్తానంటే భద్రత కోసం కొంచెం ముందు బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటా కొంత.
పెద్దంగా
ఉండటానికి ఏదైనా చిన్న ఇల్లు ఏర్పాటు చేసుకొని, ప్రస్తుతం అంటే మనకు కావాల్సింది భద్రత, తర్వాత ఉండటానికి చిన్న ఇల్లు. అంటే ఈ రెంటిట్లో బాధపడుతున్నాం కాబట్టి మనకు తగ్గట్టు ఏదైనా చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక అది.
నేనైతే కోటి రూపాయల డబ్బులు వస్తే ఏం చేస్తానంటే నేను ఎవరు చెప్పను. కోటి రూపాయల డబ్బులు వస్తే ముందు జనాలు మనం జనరల్గా ఏంటంటే ఏదైనా ఒకసారి ఆనందం పొంగితే మధ్యతరగతులు ఏం చేస్తామంటే కార్లు కొనటము, లేకపోతే ఒక విలాసమైన ఇల్లు కొనుక్కోవటము ఇలా చేస్తాం. నేనైతే విలాసమైన ఇల్లు కొన్నాను. ఎందుకు కొన్నానంటే మనం ఎప్పుడైతే ఆస్తి సంపాదిస్తామో ఇప్పుడు ప్రేమగా చూసే పిల్లలు మనల్ని ప్రేమగా చూడరు. ఎందుకు చూడరు అంటే వాళ్ళు ఒకరికొకరు మాకేమిచ్చావు మాకేమిచ్చావని ఆలోచన చేస్తారు. అది పిల్లలిద్దరికి పెళ్లి కాకముందు అయితే అక్క తమ్ముడు చాలా ఒద్దిగ్గా ఉంటారు. పెళ్ళి అబ్బాయికి భార్య వచ్చినా అమ్మాయికి భర్త వచ్చినా అక్కడి నుంచి వాళ్ళలో ఒక రకమైన స్వార్థం ఏర్పడింది. దానివల్ల తల్లిదండ్రుల మీద చాలా ఎఫెక్ట్ పడింది. అది అంటే మనశ్శాంతి లేని జీవితం అయింది. అంటే కూతురు రానిస్తే కొడుకునేం పలకని అంటాడు, కొడుకు రానిస్తే కూతురు అంతా కొడుకే దోచిపెడుతున్నారు, కూతురు దూరంగా ఉంటుంది అనమాట. ఇలాంటి పరిస్థితి రాకుండా నేను చూసే మా వాళ్ళలో కానీ జనాల్లో సమాజంలో చాలామంది నేను చూసాను. కోటి రూపాయలు డబ్బులు వస్తే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టైనా సరే మా ఆవిడ పేరు మీద సగం నా పేరు మీద సగం డబ్బులు వేసుకొని వాటిలో వచ్చే వడ్డీతో ఎక్కడైనా ఒక ఇల్లు రెంట్కి తీసుకుని ఉంటూ ఆ తర్వాత ఇప్పుడు మా అమ్మ ఎక్కడైనా కాదు మా అమ్మగారు ఇచ్చిన ఇల్లును కొంచెం రిపేర్ చేసుకొని ఆ ఇంట్లో ఉంటాం, నెల నెల వడ్డీ తెచ్చుకొని.
అంటే డబ్బులు వచ్చినాయి కదా అని మన కోరికలన్నీ తీర్చుకునే ప్రయత్నం అస్సలు చేయకూడదు. వచ్చినా కానీ సైలెంట్గా ఉండాలా.
కార్లు కొని
మన జీవన విధానం ఎలా ఉందో అలానే ఉండాలా, అంత డబ్బులు వచ్చినా కానీ.
అక్కడికి పోయి కార్లు కొని అవి కొని ఇవి కొని పిలిచిన కడకలా పోయామనుకో పచ్చడైపోతాం. <laughs> అప్పటికప్పుడే మనకి డబ్బులు ఇచ్చిన తెలియగానే మన వాళ్ళందరూ దగ్గర అయిపోతారు. ఆస్తులు ఉన్న వాళ్ళు చాలామంది మనశ్శాంతికి లేరని నాకు అర్థమైంది. ఎవరో కొంతమంది అదృష్టవంతులు పిల్లలు విదేశాలు ఉద్యోగాలు చేసే పిల్లలు మటుకు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టరు. మనం అనుకుంటాం పిల్లవాడు దూరంగా ఉండాడు వీళ్ళది ఏముందని అనుకుంటారు. కానీ అలా లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఇబ్బంది జరిగిద్దేమో కానీ పిల్లలు దూరంగా ఉంటే వాళ్ళు బాగుంటారు, మనం బాగుంటాం. ఎందుకంటే ఈ రోజులు ఎలా తయారైనాయంటే ఆస్తులు ఎక్కువ ఉంటే తల్లిదండ్రులని పిల్లలు చూడటంలా. ఎందుకంటే వాళ్ళకి మంచి ఇచ్చా ఒకదించమంటున్నారు, ఒకదించితే ఒకదించినా చూడరు, ఒక దించకపోయినా చూడరు, ఒక దించలేదని కూతుర్లు కానీ కొడుకులు కానీ కోడలు కానీ అల్లుళ్ళు కానీ. అందుకని డబ్బు మన దగ్గర ఉందనుకో వీళ్ళు అందరూ మన చుట్టూ తిరుగుతుంటారు. 9 గ్రహాలు సూర్యుడి చుట్టూ, భూమి చుట్టూ, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ సంవత్సరానికి ఒకసారి తిరుగుతున్నట్టుగా 9 గ్రహాలు మన చుట్టే తిరుగుతాయి. మధ్యలో మనం ఉంటాం అన్నమాట. సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అంటారు కావాలి 9 గ్రహాలు. నాకు కూడా తిరిగి తప్పు అయితే సారీ. 9 గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్నట్టుగా 9 గ్రహాలు మన చుట్టూ తిరుగుతాయి. అంటే మన పిల్లలు కానీ వచ్చిన అల్లుళ్ళు కానీ కూతుర్లు కానీ కొడుకులు కానీ కోడలు కానీ. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే నా చిన్నతనం నుంచి, నా బాల్యం నుంచి, మా తాత నాయనమ్మ కానించి, మా అమ్మమ్మ తాత కానించి, వీళ్ళ అమ్మ నాన్న కానించి, సమాజంలో కొంతమందిని ఈ చూసిన చిత్రాలన్నీ నాకు ఇలాగ ఉండే. ఎందుకంటే ఒక అతను 10 కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించాడు. కొడుకులు చుట్టంలా, కూతురు చుట్టంలా, భార్యకి బాగాలేకపోతే అతని అవస్థ అంతా ఎంత కాదు. 10 కోట్ల రూపాయల ఆస్తి అంటే ఎన్ని ఆస్తులు ఎక్కువ ఉంటే మటుకు పిల్లలు అయితే చూడరు. ఇది 100% కన్సర్న్. ఎన్ని ఇల్లు కట్టించు, ఎన్ని బంగ్లాలు కట్టించు, ఎందుకంటే వాళ్ళు పోయిన తర్వాత మాకే కదా వచ్చేది. పైగా మీరు ఎటో ఒకటి ఒకదెంచలేరు కాబట్టి మిమ్మల్ని చూడమంటారు. ఒకదెంచినా వాడికి ఎక్కువ ఇచ్చో వీడికి తక్కువ ఇచ్చో, అందుకని మేము చూడమంటారు. అయితే డబ్బు మన దగ్గర పెట్టుకున్నాం అనుకో, ఎవరికి రాసిస్తారని భయంతో బాగా గౌరవంగా రెస్పెక్ట్ఫుల్గా మనల్ని చూస్తారు.
ఇప్పుడు రోజుల్లో డబ్బు ఉండాలండి దగ్గర.
అందుకని
డబ్బు ఉంటేనే మనం బాగా బతకగలం.
మనం ఉండే ఇల్లు చిన్నదిగా ఉండాలి, మన బ్యాంక్ బ్యాలెన్స్ పెద్దదిగా ఉండాలి. అప్పుడు మనం ప్రశాంతంగా జీవిస్తాం, టెన్షన్ లేకుండా, ఒత్తిడి లేకుండా. నాకు కానీ కోటి రూపాయలు డబ్బులు ఇస్తే ట్యాక్స్ ఎంత కట్టాలో అంత కట్టేసేసి గవర్నమెంట్కి క్లియర్ చేసేసుకుని, వెయిట్ చేసుకొని, నెల నెల ఇంట్రెస్ట్ వచ్చేటట్టు బ్యాంకులో తెచ్చుకొని, మమ్మిచ్చిన పాత ఇల్లుని రీమోడలింగ్ చేసుకొని, అంటే పెద్ద విలాసంగా చేయను. ఎందుకంటే విలాసంగా చేస్తే మళ్ళీ చుట్టాలు వస్తే పోరు ఒక రాగారు.
అంటే అది ఉండటానికి ఉపయోగం లేదు.
సింపుల్.
ఉండటానికైతే ఉంది ఇల్లు, కొంచెం అక్కడక్కడ పోయింది. దాన్ని రిపేర్ చేసుకొని మనం ఎలా ఉండాలో దాన్ని అలా ఉంచుకుంటాం ఇంటిని.
నేను హోదా కోసం కారులో ఏం కొన్నాను, నాకు బైక్ మీద పోవడం ఇష్టం. నా బైక్ సింపుల్గా నా గ్లామర్ బైక్ బండి ఉంది, అది చాలు. దాన్ని జాగ్రత్తగా బైక్ మీద పోవడమే నాకు ఎక్కువ ఇష్టం. కారులో గీరులో పోవడం ఇష్టం ఉండదు. ఎవరి కోసం హోదా చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు మూడు పూటలు తినడానికి తినండి, ప్రశాంతత భద్రత కూడిన జీవితం ఉంటే ఆ ఈశ్వరుని ప్రార్థిస్తూ ఆ భగవంతుడి దయ వల్ల హ్యాపీ జీవితాన్ని గడుపుతాం. ఎందుకంటే మనకు ఎప్పుడైతే డబ్బు భద్రత ఉందో అనారోగ్య సమస్యలు కూడా రావు. అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి? ఆలోచన వల్ల బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. తర్వాత ఇంకా మిగతా మిగతా జబ్బులని, ఈ రెండు వచ్చినాయి అంటే మిగతా జబ్బులు వస్తాయి. అంటే కోడలు వచ్చిందంటే కుటుంబంలో కలహాలు ఎలా మొదలవుతాయో, అల్లుడు వచ్చాడంటే కుటుంబంలో గొడవలు ఎలా మొదలవుతాయో, ఇలాగే ఈ జబ్బులు రెండు కానీ వచ్చినాయంటే ఇంక అటుపక్క బంధువులు ఇటుపక్క బంధువులతో గొడవలు అన్నట్టుగా అనారోగ్య సమస్యలు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అందువల్ల సింపుల్గా లైఫ్ ప్రశాంతతగా జీవించాలి. ఎలా అంటే మాకు తెలిసి ఒక అయ్యవారు ఉన్నాడు. అతనికి పెద్దలు ఇచ్చిన ఆస్తి చాలా ఆస్తి ఉంది, కానీ అతను అమ్మల. అతను ఒకటే కూతురు అతనికి, సైకిల్ దొక్కుతాడు ఇప్పుడు కూడా. అతని వయసు ఎంత అంటే 75 సంవత్సరాలు. ఇప్పుడు సైకిల్ దొక్కుతాడు, సన్నగా ఉంటాడు మనిషి. అతనికి 10 కోట్ల రూపాయల ఆస్తి ఉంది, కానీ అతను ఇప్పటికీ సైకిల్ దొక్కుతాడు. ఎందుకంటే అతని జోలు ఎవరు పోరు, ఎందుకంటే సామాన్యుడిలాగా జీవిస్తాడు. అతని వరకు అతను ఆ 75 సంవత్సరాల ఆరోగ్యం ఎందుకు ఉండగలిగా అంటే అతని జీవితం సామాన్యుడిలాగా జీవిస్తున్నాడు. అంటే సమాజంలో మనం ఎప్పుడు కూడా గొప్పగా కనపడ్డామంటే మనల్ని గందరగోళం పట్టించేదాకా బంధువులు కానీ ఎవరైనా వదిలిపెట్టరు. అందుకని నాకు కానీ కోటి రూపాయలు డబ్బులు ఇస్తే నా ప్లానింగ్ ఇది. నా కోరికలు ఏముండవు, పెద్ద డూప్లెక్స్ బిల్డింగ్ కడదామనో పెద్ద ఇల్లు కడదామని ఉండదు. నా కోరిక ఏంటంటే ఊరి చివర ప్రశాంతంగా చిన్న ఇల్లు, చుట్టూతో కాంపౌండ్ వాళ్ళు, ప్రశాంతంగా సాయంత్రం పూట బయట కూర్చొని ప్రకృతిని చూస్తూ కూర్చోవాలి.
ప్రకృతి గాలికి ఆనందిస్తూ
అంటే ఇరుకు పట్టణాన్ని శివారు ప్రాంతాల్లో అంటే మన వరకు చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని నీట్గా ఇది రేకులు లేనా లోపల సీలింగ్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే విలువైన ఆస్తులు ఉంటే పిల్లలు కొట్టుకుంటారు. నేను ఎందుకంటే మా జేజనాయన గారిని చూశాను, మా అమ్మ మా తాత గారిని చూశాను, వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళని కూడా చూస్తూనే ఉన్నాను. ఇవన్నీ మాకు చరిత్రలో ఎన్ని చూడటం వల్ల ఏమైందంటే విలువైన ఆస్తుల వల్ల పిల్లలు మనల్ని చూడరు. ఎందుకంటే మనమే వాళ్ళకి వాళ్ళు వేరే బతకే అవకాశం కూడా ఉండదు. మనకి ఎట్టా ఉంది కదా దీన్ని నేను లాక్కుందామా నేను లాక్కుందామని ఈ ఎత్తులు పై ఎత్తులతోటి లాస్ట్లో మనం పట్టించుకోరు.
పిల్లలు మంచి వాళ్ళైనా వచ్చే వాళ్ళు ఉంటారు కదండి. వచ్చేవాళ్ళు వాళ్ళు ఏంటంటే కొంచెం మంచి వాళ్ళు అయితే పర్లా, ఇబ్బంది పెట్టే వాళ్ళైతే ఇంకా అక్కడి నుంచే కదా గొడవలు మొదలయ్యేది. అది
అందుకనే డబ్బే డబ్బే దగ్గర పెట్టుకుంటాను నేను. ఆస్తులు అయితే ఎక్కువ కొనను, విలాసాల కార్లు గీర్లు కూడా కొనను. ఎందుకంటే ఇది ఏం లేనట్టుగా ఉంటాను. నాకు కోటి రూపాయలు డబ్బులు వస్తే మూడు పూట్ల తిండి జరుగుతుంటే దేవుని దండం పెట్టుకొని ప్రశాంతమైన జీవితం హాయిగా ఈ వీడియోలు చేసుకుంటా ప్రకృతిలో అక్కడక్కడ దేవస్థానాలు టెంపుల్కి వేస్తా ఇలా జీవనాన్ని అయితే నేను గడుపుతాను. నేనైతే
ఇప్పుడు మేము ఎలా ఉన్నామో ఎంత డబ్బులు వచ్చినా కానీ అలానే ఉంటాం.
ఆ కోటి రూపాయలు డబ్బులు వస్తే నేనైతే చేస్తాను. మీరైతే ఏం చేస్తారో చెప్పండి. ఈ మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. మరిన్ని వీడియోల కోసం, మధ్యతరగతి వీడియోల కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి.